Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాతలకు సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు డబ్బులు రిలీజ్ చేయడానికి సిద్ధం చేసేశారు. annadhatha sukhibava అమలుపై ప్రభుత్వం అయితే దృష్టి పెట్టింది. అధికారులకు ముఖ్యమైన ఆదేశాలు కూడా జారీ చేసింది. సో కొద్దిసేపట్లోనే మన యొక్క ప్రభుత్వం వారు అన్నదాతల ఖాతాల్లో డబ్బులైతే జమ చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్లో pm kisan Samman Nidhi annadhatha sukhibava పథకం రెండో విడత కింద 46.86 లక్షల మంది రైతుల ఖాతాలకు మొత్తంగా 3,135 కోట్ల రూపాయలు జమ చేయడానికి రంగం సిద్ధమైంది. ఈ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5,000 రూపాయల చొప్పున మొత్తం 7,000 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ముందుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తమిళనాడులోని కోయంబత్తూరు నుంచి pm kisan నిధులను విడుదల చేయగా, అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లాలోని కమలాపురం నియోజకవర్గం పెండ్లిమర్రి మండలం చిన్నదాసరిపల్లి గ్రామంలో మధ్యాహ్నం annadhatha sukhibava నిధులను విడుదల చేస్తారు. ఈ నిధుల కేటాయింపులో 70% పైగా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న విషయాన్ని రైతులకు తప్పనిసరిగా తెలియజేయాలని వ్యవసాయ శాఖ డైరెక్టర్ మనజీర్ జిలానీ సమూన్ అధికారులను ఆదేశించారు. అలాగే ఈ కార్యక్రమానికి జిల్లా ఇన్ఛార్జీలు, మంత్రులు, ప్రజాప్రతినిధులు తప్పనిసరిగా హాజరు కావాలని సీఎం ఆదేశించారు. అంతేకాకుండా pm kisan annadhatha sukhibava ప్రారంభోత్సవాలను లైవ్ ద్వారా రాష్ట్రంలోని అన్ని నియోజక కేంద్రాలలో, రైతు సేవా కేంద్రాలలో ప్రసారం చేయాలని సూచించారు. అధికారులు కేవలం నిధులు విడుదలకే పరిమితం కాకుండా ప్రాంతీయ అవసరాలకు అనుగుణంగా తోటపూరి, మామిడి, బార్లీ, పొగాకు, ఉల్లి సాగు వంటి ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాటు, మార్కెట్ సౌకర్యం పెంపు, భూసార పరీక్షలు, మార్కెట్ డిమాండ్ ఉన్న పంటలకు సాగు వంటి అంశాలపై రైతులకు అవగాహన పెంచడానికి గట్టి కృషి చేయాలని ఆదేశించారు. నియోజకవర్గ స్థాయిలో జరిగే కార్యక్రమంలో డమ్మీ చెక్కులు తయారు చేయాలని, కార్యక్రమం జరిగిన తర్వాత వారం రోజుల పాటు అవుట్రీచ్ కార్యక్రమం ద్వారా ప్రతి రైతును సంప్రదించి డబ్బు జమపై ఆరా తీయడంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న వివిధ సౌకర్యాలను తెలియజేయాలని స్పష్టం చేశారు. అధికారుల సంఖ్య, అందుతున్న నగదు, అర్హతలు, పనిచేయని ఖాతాలు వంటి సమగ్ర వివరాలు అందుబాటులో ఉంచాలని కూడా అధికారులను సూచించారు.
సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులకు సంబంధించి annadhatha sukhibava, pm Kisan Samman Nidhi ఇస్తారా అని రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. కేవలం మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదండి, తెలంగాణ, మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు pm kisan Samman Nidhi పథకాన్ని అయితే మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం జరుగుతుంది. సో మనకు కోయంబత్తూర్ అంటే చెన్నైలో ఉన్నటువంటి తమిళనాడులో ఉన్నటువంటి కోయంబత్తూరులో ఈ యొక్క pm kisan Samman Nidhi 21వ విడత డబ్బులను మన యొక్క ప్రభుత్వం వారు విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. సో మనకు pm kisan నిధులు విడుదల చేసిన వెంటనే ఆంధ్రప్రదేశ్లో annadhatha sukhibava పథకానికి సంబంధించి మన యొక్క ప్రభుత్వం వారు డబ్బులు విడుదల చేయడానికి సిద్ధమైపోయారు. సో మనం గనక గమనించినట్లయితే గనక మనకు కడప జిల్లాలోని కమలాపురం నియోజకవర్గంలో అయితే ఈ యొక్క annadhatha sukhibava పథకానికి సంబంధించిన రెండవ విడత డబ్బులనైతే విడుదల చేయడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు సిద్ధమవుతున్నారు. సో మరికొద్ది సేపట్లో రైతులందరి ఖాతాల్లో కూడా మనకు pm kisan 2000 రూపాయలు, annadhatha sukhibava 5,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు రైతుల ఖాతాలకైతే జమ అవుతాయి. సో మీరు మీ యొక్క మొబైల్లో అయినా మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు, లేదంటే మీ అకౌంట్లు కూడా చెక్ చేసుకున్నట్లయితే కనుక ఒకరి తర్వాత ఒకరికి డబ్బులు అయితే జమ అయిపోతూ ఉంటాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈసారి కూడా కౌలు రైతులకైతే ఎటువంటి అప్డేట్ అయితే లేదండి. సో కౌలు రైతులకు ఇస్తాము అన్నటువంటి annadhatha sukhibava పథకానికి సంబంధించి 20,000 రూపాయలను మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఈసారి కూడా విడుదల చేసేందుకు అవకాశం లేనట్టే కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడా కూడా రైతులకు సంబంధించి కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో కౌలు రైతులకి ఈ డబ్బులు పడతాయా లేదా అనేది మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు సంబంధించి ఎప్పుడు విడుదల చేస్తారా అని ఈ మీటింగ్లో ఏమన్నా తెలుపుతారేమో చూద్దాము. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాతలకు సంబంధించి pm kisan Samman Nidhi అలాగే annadhatha sukhibava పథకాలకు సంబంధించిన డబ్బులను మన యొక్క ప్రభుత్వం వారు విడుదల చేయడానికి సిద్ధమైపోయారు. కొద్దిసేపట్లోనే రైతుల ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. సో మీరు మీ యొక్క ఫోన్లో కూడా మీ స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. annadhatha sukhibava పోర్టల్ ద్వారా మీరు వెళ్ళినట్లయితే మీరు పూర్తి వివరాలు మీ యొక్క ఆధార్ని ఎంటర్ చేసి క్యాప్చా ద్వారా అయితే ఓటీపీ పొంది మీరు తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.